Y T family, welcome back to my channel Kousalya Tammisetty. Hello Y T family, welcome back to my channel Kousalya Tammisetty. ఈరోజు అయితే మేము కొత్త టీవీ అయితే ఫిట్ చేసాము. సో చూడాలి, after five or six months అనుకుంటా. తర్వాత ఇప్పుడైతే కొత్త టీవీ అయితే తీసుకున్నాము. చూడాలి పిల్లల రియాక్షన్ ఎలా ఉంటుందో. టూ డేస్ నుంచి చెప్తున్నాము ఒక సర్ప్రైజ్ ఉందని, వాళ్ళు ఏంటి ఏంటి అని అడుగుతున్నారు. వాళ్ళ వాళ్ళు సర్ప్రైజింగ్ ఎలా ఫీల్ అవుతారో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో లాస్ట్ దాకా చూసి వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
నా సాడు కన్నా ఆయన పెద్ద ఉన్నాడు.
దాన్ని సరిగా వేసుకో,
అవును, కెమెరాలు కనపడి.
దాన్ని సరిగా వేసుకో జెస్సి. జస్ని అది సాకేత్ దా వెళ్దాం రండి. Let's move. ఒక సర్ప్రైజ్ మీకు. Hey Manju, hey T V, yes కన్నా బాగుందా? అమ్మమ్మ లాంటి వాళ్ళే పెద్ద టీవీ.
పెద్ద టీవీ
నచ్చిందా?
సినిమాలాగా.
Hundred kilometres.
First ఏదైనా దేవుడి సాంగ్ పెట్టు.
దేవుడి సంగతి.
ఆ, ఏం పెడతావు? అయితే ఈ టీవీ బాక్స్ తీసుకొచ్చి మా హాల్లో విండో దగ్గర అయితే పెట్టాము. పిల్లలు అడిగారు, ఏంటమ్మా ఈ బాక్స్ ఏంటి అని అడిగారు. సో మేమైతే అది టీవీ అని చెప్పాలా, పక్కింట్లో వాళ్ళు వుడ్ వర్క్ చేసుకుంటున్నారు, వాళ్ళు మంచం అయితే వచ్చింది మన ఇంట్లో పెట్టారు, ఆ వర్క్ అవగానే తీసుకుంటారంట అని చెప్పాము. దాదాపు టూ డేస్ అయింది. టూ డేస్ తర్వాత అయితే ఇంకా టీవీ ఇన్స్టలేషన్ అయితే జరిగింది. టీవీ ఇన్స్టలేషన్ చేసి కూడా దాదాపు టెన్ డేస్ అయిపోయింది. బట్ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.
Bye bye.